నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడుతున్న మాటలు ఒకటైతే కనిపిస్తున్న చేష్టలు ఇంకొకటిలా ఉన్నాయి. నిన్న ఒక రాత్రి ఒక వీడియో బయటకు వచ్చింది. సోషల్ మీడియా మొత్తాన్ని కూడా అదొక ఏలుతుందని చెప్పొచ్చు. ఆ వీడియో ఏంటయ్యా అంటే, మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఈవీఎంని పగలగొట్టినటువంటి వీడియో చూశాక అదొక అంత దారుణంగా పగలగొట్టారు. నేనైతే ఊహించలేదు. ఒక పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ఏదైనా తప్పు జరిగితే కంప్లైంట్ ఇవ్వాలా? ఎలక్షన్ కమిషన్ అబ్జర్వర్లు ఉంటారు, తర్వాత డిపార్ట్మెంట్స్ ఉంటాయి, పోలీస్ డిపార్ట్మెంట్స్ ఉంటుంది, ఏదైనా చెప్పొచ్చు. కానీ అంత డైరెక్ట్గా వచ్చి పోలింగ్ బూత్లోకి వెళ్ళి పేళ్ళని పగలగొట్టారు. అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్, ఆశ్చర్యపోయారు. ఒక పెద్ద ఆయన వచ్చేసి అడ్డుకునే ప్రయత్నం అయితే చేశాడు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఆ పెద్ద ఆయనట టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంటు నంబూరి శేషగిరిరావు అట. ఆయన వయసు ఎంత కాదనుకున్నా కానీ 60 నుంచి 70 ఏళ్ళ దాకా ఉంటుంది, 65 నుంచి 70 ఏళ్ళ దాకా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, దీంట్లో ట్విస్ట్, మాస్ ట్విస్ట్ ఏంటంటే, ఆయన అడ్డుకున్నందుకు గాను ఆయన తలకాయను కూడా పగలగొట్టారట. ఆ వయసులో పెద్ద ఆయన్ని గొడ్డలి పెట్టి పగలగొడితే మాడు పగిలిపోయిందనమాట. అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, మరికొంతమంది నాయకులు రోజుకొకసారి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ గొడవలు జరిగినాయి, ఆ తర్వాత రీపోలింగ్లు చేయాలి, మేము సిట్కి కూడా కంప్లీట్గా దీనికి సంబంధించి సహకరిస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఒక ఎమ్మెల్యే ఈ విధంగా వచ్చి డైరెక్ట్గా ఈవీఎంని బద్దలు కొట్టడంతో రాష్ట్రం రాత్రి అదిరిపడింది, ఎగిరిపడింది. జనసేన పార్టీ, టీడీపీ పార్టీ మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఈవీఎం పగలగొట్టిన విధానంపైనే ఉంది. దీనికి సంబంధించి జనసేన పార్టీ కూడా స్పందించింది. వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ప్రజల్ని మోసం చేసి సాధించిన అధికారాన్ని అడ్డదారులో కాపాడుకోవాలని అనుకుంటున్న వైసీపీ రౌడీ నాయకులు పోలింగ్ రోజు సీసీటీవీలో రికార్డ్ అయినటువంటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకం అంటూ ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. ఈవీఎంలు ధ్వంసం చేసి ఏకంగా రాజ్యాంగ వ్యవస్థని అవమానించిన వైసీపీ నాయకుడు, అదే రోజు సామాన్య ఓటర్ని కొట్టిన తెనాలి వైసీపీ ఎమ్మెల్యే jagan పెంచి పోషించిన ఈ అరాచక శక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఓటమి ఖాయమనే సంకేతాలు బలంగా ఉండడంతో కౌంటింగ్ రోజు ఈ వైసీపీ రౌడీలు మరిన్ని దారుణాలు చేసే అవకాశం ఉందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకను, అదేవిధంగా సీఈఓ ఆంధ్రాకి, అంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలక్షన్ కమిషన్కి మొత్తానికి ఈ రెండింటిని ట్యాగ్ చేస్తూ జనసేన పార్టీ చెప్పడం అయితే పోస్ట్ పెట్టడం అయితే జరిగింది డైరెక్ట్గా అఫీషియల్ అకౌంట్లో. రాబోయే కూటమి ప్రభుత్వంలో ఈ వైసీపీ అరాచక శక్తులన్నీ కూడా మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. నిజంగా ఒక పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అక్కడ ఏదైనా నిజంగా రిగ్గింగ్లు జరిగినాయి అనుకోండి, నాకు తెలిసి మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నియోజకవర్గాల్లో రిగ్గింగ్లు జరగడం అంటే అది మామూలు విషయం అయితే కాదు, అది కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే ఆయన ఈ రోజు నిన్న రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి అయితే కాదు నాకు తెలిసినంత వరకు. గత 4 టర్ములుగా అంటే 20 సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యాన్ని చేస్తున్నటువంటి వ్యక్తే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. సో ఆయన నియోజకవర్గంలో 4 సార్లు అంటే 20 సంవత్సరాలుగా ఎమ్మెల్యే ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి నాకు తెలిసి నియోజకవర్గంలో ఉన్న 80 గ్రామాలు, బహుశా మాచర్ల నియోజకవర్గం మొత్తానికి కలిపి 80 గ్రామాలు ఉండగా 80 గ్రామాల్లో నాకు తెలిసి గడప గడపకు తెలిసినటువంటి వ్యక్తి, గడప గడపకు ఆయన ఏంటో తెలిసినటువంటి వ్యక్తి. సరే, ఆయన గురించి నెగిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ ఉన్నాయి, ఇక్కడ మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా అంత క్యాలిబర్, అంత కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి దాదాపు 80 గ్రామాల్లో ఆయన ఏంటో తెలిసి కూడా రిగ్గింగ్లు జరుగుతాయి అంటే ఒకంత ఆశ్చర్యానికి గురికాక మానదు. ఆ స్థాయి వ్యక్తి నియోజకవర్గంలో రిగ్గింగ్లా ఆ తలుచుకుంటేనే ఆశ్చర్యంగా అనిపించినటువంటి పరిస్థితి. సరే, ఏదైనప్పటికీ దీన్ని మరి వైసీపీ పార్టీ వాళ్ళు ఏ విధంగా సమర్థించుకుంటారో చూడాలా. మాచర్ల కేంద్రంగా జరుగుతున్నటువంటి రాజకీయం ఒక ఎత్తు అయితే రాష్ట్రం మొత్తం జరిగే రాజకీయం మరో ఎత్తు ఉంటుంది. రాష్ట్రంలో అసలు అంతా కూడా స్తబ్దుపోయింది, సమస్యపోయింది, అసలు గొడవలు లేవు, ఏమీ లేవు, అంతా బాగుంది. అటు రాత్రి ఈ వీడియో ప్రత్యక్షమైన తర్వాత చూసిన తర్వాత ఇదేమో రాక్షస రాజ్యం రా నాయన అనిపించింది. సైలెంట్గా వచ్చారు, వెళ్ళారు, ఈవీఎం ప్యాటర్న్ పగలగొట్టారు, వెళ్ళిపోయారు. అవి ప్యాటర్న్ పాటను పగలగొట్టారు, తోశారు, వెళ్ళిపోయారు. అక్కడ అసలు ఏం జరిగింది, ముందేంటి వెనకేంటి, దానికి సంబంధించి ఇప్పటివరకు సంజాయిషి ఇచ్చిన ఎక్కడ కూడా కనిపించలేదు. పైపెచ్చు ఇప్పుడు ఈరోజు ఈనాడులో కథనం అయితే వచ్చిందనమాట. దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా రాశారు వాళ్ళు. పోలింగ్ బూత్లో పిన్నెల్లి విధ్వంస కాండ అని చెప్పేసి వాళ్ళు ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. సో వెబ్ కెమెరాలో రికార్డ్ అయిన ఘటన, గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని చెప్పేసి కేసు పెట్టిన పోలీసులు. ఇది గనక నిజంగా ఎలక్షన్ కమిషన్కి చేతులెత్తి దండం పెట్టవచ్చు. ఎందుకంటే ప్రతి పోలింగ్ బూత్లో కూడా వాళ్ళు కెమెరాలు పెట్టారు. ఈ కెమెరాలు పెట్టకపోతే కనుక అసలుకి ప్రశాంతంగా పోలింగ్ జరిగే అవకాశాలు చాలా వరకు ఉండవు. ఎక్కడ పడితే అక్కడ రిగ్గింగ్లు, ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యకాండ జరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ సీసీ కెమెరాలు పెట్టారో, ఈ సీసీ కెమెరాలు ఉన్నాయి, అక్కడ రికార్డ్ అవుతున్నాయి, అక్కడ ఎలక్షన్ కమిషన్ మొత్తం కూడా చూస్తుంది. ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుందంటే బొక్కలోకి వెళ్తే బయటకు రావడానికి అసలు అవకాశమే లేదు అనేది వీళ్ళకి ఇండికేషన్స్ ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్త పడ్డారు. నిజంగా ఈ విషయంలో ఎలక్షన్ కమిషన్కి మనం అందరం కూడా thanks చెప్పుకోవాలా. సరే, ఎలక్షన్ బాగా చేశారా లేదంటే పరిస్థితులు అలాంటిది. ఇప్పుడు రెండు వైపుల నుంచి వాళ్ళు ఏమైనా కొట్టుకోమని చెప్పారు ఎలక్షన్ కమిషన్, లేదు కదా. ఇటు మాచర్లో టీడీపీ వాళ్ళని, మన వైసీపీ వాళ్ళని కొట్టుకోమని చెప్పారు, ఒకళ్ళొకళ్ళు రాడ్లు కర్రలో తెచ్చుకోమని, లేదు కదా. పోలీస్ డిపార్ట్మెంట్లు వచ్చినాయి, స్పెషల్ ఫోర్స్లు వచ్చినాయి, తర్వాత మన మిలిటరీ దిగింది. ఇంతమంది దిగినా కూడా ఇంకా రోడ్డెక్కి వజన తలకాయలు పగలగొట్టుకునే స్థాయికి వచ్చారంటే ఓటమి భయం అనేది జనసేన పార్టీ, టీడీపీ పార్టీ చెప్తున్న మాట. మరి మన వైసీపీ పార్టీ నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా దీనికి స్పందించలేదు ఇప్పటివరకు ఈ విషయాలకు సంబంధించి. ఆయన 2 రోజులకు ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఇక్కడి నుంచి పారిపోయాడని చెప్పేసి కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆయన క్లియర్గా చెప్పాడు, నేను ఎక్కడికి పారిపోలేదురా బాబు, నేను బాగానే ఉన్నానని చెప్పేసి ఒక టీవీ ఛానల్లో కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎస్, ఆ తర్వాత కూడా మళ్ళీ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు నిన్న. దానిలో కూడా చాలా గట్టిగానే మాట్లాడారు. ఎవరైతే ఆయన అపోనెంట్ ఉన్నాడో బ్రహ్మానంద రెడ్డి గారు, ఆయన మీద అడు వీడు అంటూ చెలరేగిపోతా మాట్లాడినటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి 20 సంవత్సరాలకు పాటుగా ఆ నియోజకవర్గంలో ఏక ఛత్రాధిపత్యాన్ని నిర్వహించినటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి అత్యంత దారుణమైన స్థాయిలో మన ఏదైతే అది ఉందో మన బ్యాలెట్ దాన్ని మొత్తాన్ని కూడా ఈవీఎంని ధ్వంసం చేస్తే మరి అది రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారదా? మరి నిన్న మొన్నటి వరకు చెప్తున్నారు కదా వైసీపీ నాయకులంతా కూడా, మేము అసలు ఇక్కడ ఏమీ చేయలేదు, కేవలం టీడీపీ వాళ్ళే చేశారు, టీడీపీ వాళ్ళే తలకాయలు పగలగొట్టారు. ఈరోజు పగిలిన తలకాయ ఆ పెద్ద అయింది, ఆ 70 సంవత్సరాలు పెద్ద అయింది టీడీపీ వాళ్ళదంట. టీడీపీ శేషగిరిరావు పోలింగ్ బూత్లోకి వచ్చి పగలగొట్టం. కానీ అక్కడ వైసీపీ పార్టీ ఏజెంట్లు కూడా ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎదురు తిరగల ఆయన వచ్చేవాడికి కూడా అక్కడంతా కూడా ప్రశాంతంగా కనిపించింది. సో ఆ పోలింగ్ బూత్ కూడా ప్రశాంతంగా స్తబ్దుగా కనిపించింది. మరి ఎందుకు వచ్చారో తెలియదు, ఆల్ ఆఫ్ సడన్ ఎందుకు వెళ్ళారో తెలియదు, ఎందుకు పగలగొట్టారో తెలియదు. ఆ పెద్ద ఆయన మాత్రం వచ్చి ఒక ఆయన ఒక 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 వయసు ఆయన్ని అయితే గోవ మీద కొట్టాడు. తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏళ్ళు ఏదో చూపించారు. బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గొడవలు జరిగినాయట. గొడవలు జరిగితే దాదాపు ఆయన తలకాయ పగలగొట్టినటువంటి పరిస్థితి. గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని చెప్పేసి కేసు పెట్టారట పోలీసులు. బా అంటే వాళ్ళని ఏమంటాక లేదండి, నేను పోలీసులు ఏ విషయంలో కూడా తప్పు పట్టలేదు. ఎందుకంటే అధికారుల చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పైకి ప్రమోషన్ రావాలన్నా చివరాఖరికి రాజకీయ నాయకుల చేతిలో ఉండేటటువంటి పరిస్థితి. వాళ్ళని కాదని వెళ్తే వాళ్ళ లైఫ్లు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చావు బతుకుల మధ్య పనిచేసే వాళ్ళే పోలీసులు. అటు రాజకీయ నాయకులకి మధ్య నలిగిపోతారు, ఇటు ప్రజలకు మధ్య నలిగిపోతారు. సో వాళ్ళ కోపాన్ని అప్పుడప్పుడు ప్రజల మీద చూపించే ప్రయత్నం చేస్తారు. సో మొత్తానికి ఒక డైరెక్ట్గా ఎమ్మెల్యే మీద, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద 20 సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యం చేసినటువంటి వ్యక్తి మీద కేసు పెడితే పరిస్థితులు మామూలుగా ఉన్నాయని వాళ్ళకి తెలుసు. వీడియో బహిర్గతం కావడంతో తప్పనిసరి ఎమ్మెల్యే పేరును కూడా నిందితుల్లో చేర్చారట. ఈవీఎం ధ్వంసాన్ని తీవ్రంగా పరిగణించినటువంటి ఈసీ. మరి ఈసీ తీవ్రంగా పరిగణించింది కదా, మరి ఆయనకి సంబంధించినటువంటి ఎన్నికను ఆయన్ని ఏమైనా బహిష్కరిస్తారా, ఏం చేస్తారని చూడాలా. ధ్వంసమైనటువంటి వీవీప్యాట్ యంత్రాలు వీడియో తీస్తున్నటువంటి అధికారి, అరాచకానికి దౌర్జన్యానికి గుండాయిజానికి పెట్టింది పేరైన మాచర్ల వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక పోలింగ్ కేంద్రంలోకి దూసుకెళ్లి ఈవీఎంను ఎత్తి నేలకేసి కొట్టారు. సో తాను శాసనసభ్యుడిని మర్చిపోయి వీధి రౌడీలా గూండాలా ప్రవర్తించారని చెప్పేసి మన ఈనాడుకు సంబంధించి ఒక ఆర్టికల్ ప్రచారం చేయడం అయితే జరిగింది వాళ్ళ యొక్క పేపర్లో. సరే, ఏదేమైనప్పటికీ కూడా దీనికి సంబంధించి పూర్వాపరాలు మొత్తం కూడా క్లియర్గా తెలియాల్సి ఉంది. అసలు ఈయన ఎందుకు పగలగొట్టాడు, పగలగొట్టడానికి గల కారణాలు ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది అనేది మనకి క్లియర్గా ముందు వెనక తెలిస్తే దానికి సంబంధించి క్లియర్గా రియాక్ట్ అవ్వచ్చు. బట్ ఏంటంటే ఆయన పగలగొట్టినటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేశారు. సో దాంతో ఒక్కసారిగా వైసీపీ పార్టీపై ఒక భయంకరమైన అటాక్ అయితే మొదలైందని చెప్పొచ్చు. ఇటు టీడీపీ నుంచి కావచ్చు, జనసేన నుంచి కావచ్చు, సామాన్య పౌరుల నుంచి కావచ్చు. మరి దీని నుంచి వైసీపీ పార్టీ ఎలా బయటపడుతుందో చూడాలా.